గాజా స్ట్రిప్లో కొనసాగుతున్న ఇజ్రాయెల్ దమనకాండలో పాలస్తీనియన్ మరణాల సంఖ్య ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై ఏడుకి పెరిగిందని పాలస్తీనా ఆరోగ్య అధికారులు ఒక పత్రికా ప్రకటనలో తెలిపారు. గత ఏడు నెలలుగా పాలస్తీనాపై ఇజ్రాయెల్ దమనకాండ సాగుతూనే ఉంది. ప్రపంచ దేశాలు ఎంతగా విజ్ఞప్తి చేసినా ఇజ్రాయెల్ పట్టించుకోవడం లేదు. గత ఇరవై నాలుగు గంటల్లో ఇజ్రాయెల్ సైన్యం ఎనభై ఐదు మంది పాలస్తీనియన్లను చంపింది, రెండు వందల మందిని గాయపరిచింది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో పాలస్తీనా ఇజ్రాయెల్ వివాదం చెలరేగినప్పటి నుండి మొత్తం మరణాల సంఖ్య ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై ఏడుకు చేరుకున్నాయని, డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రెండు మంది గాయపడ్డారని జిన్హువా వార్తా సంస్థ తెలిపింది. ఇజ్రాయెల్ దళాలు దక్షిణ గాజా నగరమైన రఫాలో మూకుమ్మడి దాడి చేస్తూనే ఉన్నాయి. ఉత్తర గాజా స్ట్రిప్లోని జబాలియా ప్రాంతంలోనూ మిలిటెంట్లు ఉన్నారన్న నెపంతో దాడులకు పాల్పడుతోంది. గాజా స్ట్రిప్లోని దాదాపు డెబ్బై ఉగ్రవాద లక్ష్యాలను డ్రోన్లు, ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ బాంబులతో పేల్చినట్లు ఇజ్రాయెల్ సైన్యం ఒక ప్రకటనలో తెలిపింది.